sullurpeta పట్టణంలోని డాక్టర్ BR Ambedkar గురుకుల పాఠశాల మరియు కళాశాల ఆవరణంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యను పరిష్కరించడం కోసం ట్యాంకర్తో నీటి సరఫరాను ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ నేత కొండేపాటి గంగాప్రసాద్ దాతృత్వంతో ఆయన తల్లిదండ్రులు సూర్యారావు, సత్యవతి జ్ఞాపకార్థం గురుకుల పాఠశాలకు ఉచితంగా త్రాగునీటి సరఫరా ట్యాంకర్ను ఏర్పాటు చేయడం జరిగింది. శనివారం ఈ ట్యాంకర్ను MLA నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ప్రారంభించారు. పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో MLA విజయశ్రీ కొద్దిసేపు గురుకుల పాఠశాల విద్యార్థులతో గడిపారు. వారికి ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. కరెంటు పోయినప్పుడు విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, జనరేటర్ సౌకర్యం కల్పించాలని విద్యార్థులు ఎమ్మెల్యేకి విన్నవించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ గురుప్రసన్న ఎమ్మెల్యేను సన్మానించి సత్కరించారు. MLA మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకోవాలని, మీకు కావలసిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, టీడీపీ నేతలు తిరుమూరు సుధాకర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పిట్ల సుబ్రహ్మణ్యం, మేడా సాయి, అలవల శ్రీనివాసులు, కుదిరి పెంచిలయ్య, అలాగే నలబోయిన రాజసులోచనమ్మ, నూలేటి రమణయ్య, పచ్చవ మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
చదువుకోవాలి. ఈ కాలేజీ నుంచి పోయిన వాళ్ళు ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్స్ అయి ఉన్నారు. మీరు ఈ వయసులో చదువు మీద ధ్యాస పెట్టుకోవాలి, కష్టపడి చదవండి. మన స్కూల్కి వాటర్ ప్రాబ్లం అని మేడం గారు మన వచ్చినప్పుడు చెప్పారు. చెప్పిన వెంటనే MLA గారు దృష్టి తీసుకొని వెళ్ళాము. MLA గారు మన ప్రియతమ నాయకుడు కొండేపాటి గంగాప్రసాద్ గారు గతంలో ఎన్నో సంవత్సరాలు సూళ్ళూరుపేటకి వాటర్ సప్లై ఇచ్చున్నాడు ట్యాంకర్ ద్వారా. ఆయనకి MLA గారు చెప్పిన వెంటనే 2 ట్యాంకర్లు ప్రతిరోజు మన స్కూల్కి ఇవ్వమన్నాడు. వాటర్ వచ్చేదాకా 2 ట్యాంకర్లు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మన స్కూల్కి వాటర్ ట్యాంక్ ఇచ్చారమ్మా.
అదేవిధంగా మనకి కరెంటు విషయం చెప్పారు MLA దృష్టికి, సుధాకర్ రెడ్డి గారి దృష్టికి చెప్పున్నారు పెద్దలు, పార్టీ పెద్దలు మా సుబ్రహ్మణ్యం గారు అందరూ ఉన్నారు ఇక్కడ. మేమందరం కలిసి గంగాప్రసాద్ గారి నోటీస్ తీసుకుని పోతాం. తీసుకొని పోయి జనరేటర్ని కూడా వీలైనంత తొందరలో వచ్చేటట్టుగా సార్కి చెప్పి మనం ఇక్కడ ఏర్పాటు చేస్తాము. దానికి మేమందరం కలిసి MLA గారు, సుధాకర్ రెడ్డి గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ వచ్చిన టీం లీడర్స్ అందరూ కూడా ఆయన నోటీసు పెట్టి గంగాప్రసాద్ గారికి చెప్పి మేము ఆ ఇల్లు అదే మన కరెంటు పోయే ఇబ్బందిగా ఉందన్నారు, జనరేటర్ తప్పకుండా వచ్చేటట్టుగా చేస్తాము.
సో ఇది ఆడపిల్లల హాస్టల్ కాబట్టి అందరూ బాగా చదువుకోవాలి. ఆడపిల్లలు ఇప్పుడు దేంట్లోనూ తక్కువ కాదు, ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే ఆడపిల్లలందరూ స్ట్రాంగ్ గా ఉండాలి. మనం బయటకు వచ్చిన తర్వాత ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి వాటన్నిటికీ కూడా మనకు సెల్ఫ్ డిఫెన్స్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ స్ట్రాంగ్ గా ఉండి బయట మనకు ఎదురయ్యే ప్రతి వచ్చే సమస్యని మనం ఎదుర్కొనేలాగా స్ట్రాంగ్ గా ఇక్కడి నుంచే ఉండాలి. కాబట్టి 10th inter చాలా ఇంపార్టెంట్. మంచిగా చదువుకొని అందరు ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మ్యామ్స్ అందరూ చెప్పారు మీకున్న జనరేటర్ కరెంట్ సమస్య, అది దాన్ని కూడా తీరుస్తాము. ఇవాళ కొండేపాటి గంగాప్రసాద్ గారి ట్రస్ట్ ద్వారా మీకు వాటర్ ట్యాంకులు వస్తున్నాయి. అలాగే మున్సిపాలిటీ నుంచి మీకు 2 ట్యాంకర్లు వస్తాయి, మొత్తం 4 వస్తాయి. దీంతో మీకు వాటర్ సమస్య తీరుతుంది. మీకు పూర్తిగా వాటర్ సమస్య తీర్చేంత వరకు ఈ ట్యాంకర్లన్నీ మీకు హెల్ప్ చేస్తాయి. సో కాబట్టి అందరూ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీకు టీచర్స్ కూడా రెగ్యులరైజ్ చేసేలాగా చూస్తాను. అందరూ చక్కగా చదువుకొని ఎత్తుకు ఎదుగుతారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best.
ఈ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న వాచ్మెన్లకు, పారిశుద్ధ వర్కర్లకు గత 7 నెలల నుండి జీతాలు రావడం లేదని, గ్యాస్ బిల్లులు కూడా రావడం లేదని, నిర్వహణ నిధులు కూడా ఆగిపోయాయని ప్రిన్సిపాల్ MLA దృష్టికి తెచ్చారు.